తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కారు హైడ్రా అనే ఒక ప్రోగ్రాం వలన ప్రోగ్రాం ద్వారా అక్రమంగా కట్టిన ఇల్లులన్నీ కూల్చేస్తున్నారు. ఆ అక్రమంగా కట్టిన ఇల్లులకి పర్మిషన్లు ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగులు, ఎలక్ట్రిసిటీ బోర్డు వారు, దానికి కరెంట్ ఇచ్చిన ఎలక్ట్రిసిటీ బోర్డు వారు, దానికి వాటర్ కనెక్షన్ ఇచ్చిన వాటర్ సప్లై బోర్డు వారు, వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటున్నారు. కేవలం జనాల యొక్క ఇల్లులు మాత్రమే కూలుస్తున్నారా? ఎందుకంటే వాటికి permission ఇచ్చింది ఎవరు? గవర్నమెంటే కదా. రిజిస్ట్రేషన్ అప్పుడు ఇక్కడ నువ్వు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పింది ఎవరు? గవర్నమెంటే. సో దానికి ఆ ఇప్పుడు ఆ యొక్క ప్రక్రియ జరగడానికి కారణమైన వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ పాపం కేవలం వీళ్ళు ఇల్లులు పూర్తి చేస్తే వాళ్ళకి ఆ అమౌంట్ అన్న రిటర్న్ చేయాలి. ఇప్పుడు ఎవరు రిటర్న్ చేస్తారు? రిజిస్ట్రేషన్ ఖర్చులుగా వాళ్ళు కట్టిన రిటర్న్ చేస్తారా? వాళ్ళకి ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు అయిందో, వాళ్ళ స్థలం కొనడానికి ఎంత ఖర్చు అయిందో అవి ఏమైనా అమౌంట్ రిటర్న్ చేస్తారా? వాళ్ళు హోమ్ లోన్ తీసుకునే కదా ఇల్లు కట్టుకుంటారు. హోమ్ లోన్ ఎంతైతే తీసుకున్నారో అది మొత్తం వీళ్ళకి మాఫీ చేస్తారా? నెక్స్ట్ నుంచి ఈఎంఐలు కడుతూ ఉండాలి కదా. మరి ఇప్పుడు ఇల్లు డిమాలిష్ చేస్తే దాని ఈఎంఐ అయితే కడుతూ ఉండాలి కదా, దాని ఈఎంఐలు ఏమన్నా మాఫీ చేస్తారా? ఇవన్నిటి మీద క్లారిటీ రావాలి. ఎందుకంటే ఇల్లు అనేది, సొంత ఇల్లు అనేది మధ్యతరగతి వాడికి ఒక వాడికి ఒక కలమాట. జీవితాంతం ఆ కల నెరవేర్చుకోవడానికి కష్టపడుతూనే ఉంటాడు జీవితాంతం. అదేంటో ఆ అసలు భారతదేశంలోనే వచ్చింది, విదేశాల్లో సొంత ఇల్లు కళ ఇలాంటివి ఉండవు. ఎందుకంటే చైనా లాంటి దేశాల్లో కానీ పెద్ద పెద్ద దేశాల్లో, సంపన్నమైన దేశాల్లో గవర్నమెంటే జనాలకి ఇల్లు ఇచ్చి అది నెక్స్ట్ తరం మీ కొడుకులకి మీ మనవలకి రాదు, మీరు ఖాళీ చేసాక వేరే వాళ్ళకి ఇస్తాము, మీ మనవలకి మీ కొడుకులకి వేరే ఇస్తాము అన్న కాన్సెప్ట్ ఉంటుంది సంపన్నమైన దేశాల్లో. మన దేశాల్లో ఏంటంటే ఇల్లు అనేది ఒక సెంటిమెంట్గా చూస్తారు. అందుకే మనం గృహప్రవేశాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అది ఒక కొడుకు ఎలాగో తండ్రికి, తల్లికి ఒక కొడుకు కూతురు ఎలాగో అంత బాగా చూసుకుంటారు, అంత సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. సో ఇప్పుడు కూల్చేస్తున్న వాళ్ళకి వేరే చోటన ఎక్కడన్నా ఇల్లు, సొంత ఇల్లు ఎక్కడన్నా కల్పిస్తారా? లేదంటే దానికి ఎంతైతే వాళ్ళకి ఇప్పుడు వరకు ఖర్చు అయిందో ఆ అమౌంట్ మొత్తం వీళ్ళకి ఇస్తారా? ఏదో ఒకటి అయితే పరిష్కారం చెయ్యాలి. ఎందుకంటే పాపం వాళ్ళు రెక్కల పొద్దున్నుంచి రాత్రి వరకు రోజు పది గంటలు, వారానికి ఆరు రోజులు కష్టపడి కష్టపడి వచ్చిన డబ్బులు నెలంతా వచ్చిన ఒక లక్ష రూపాయలు జీతం వచ్చిందనుకోండి, ఫర్ సపోజ్ ఒక యాభై వేలు జీతం వచ్చిందనుకోండి, అందులో ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ లోనే కట్టుకొని ఏదో ఆ ఇంట్లో మనం బయట నుంచి వస్తాం, ఆ ఇంట్లో బాగుంది చాలా అందంగా ఉందని, కాకపోతే ఆడు కట్టే లోన్ మాత్రం ఆడు కట్టినప్పుడు ఆడు సంపాదించే డబ్బుల్లో ఎనభై శాతం లోన్కి వెళ్ళిపోతుంది అన్నప్పుడు అయినా సరే ఆ కష్టాన్ని భరించి ఇల్లు కొందామని ఫిక్స్ అవుతాడు మధ్యతరగతి కుటుంబీకుడు. సో ఇదేమి మామూలు ఇంత సింపుల్గా తీసేసే తీసి పడేసే విషయం కాదు. వాళ్ళకి ఏదో ఒక పరిష్కారం అయితే చెయ్యాలి. ఎందుకంటే కూల్చినంత ఈజీ కాదు కట్టడం అంటే. వాడు కట్టడానికి లేదంటే ఆ ఈఎంఐ తీర్చడానికి ముప్పై ఏళ్ళు పడుతుంది. ముప్పై నిమిషాల్లో వచ్చి కూల్చేస్తే ఆ యొక్క షాక్లో ఉంటాడు, దానికి ఇప్పుడు కుటుంబం రోడ్డున పడినట్టే కదా. వాళ్ళకి ఏంటి ఆశ్రయం, నెక్స్ట్ ఏంటి, ఎక్కడికా ఏమన్నా ప్రభుత్వం ఏమైనా కల్పిస్తుందా ఏంటి అనే దాని మీద కంపల్సరీ వాళ్ళకి న్యాయం అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని రాజకీయం చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఇందులో తప్పులు ఉన్నాయి, ఫ్లాస్ ఉన్నాయి. ఎందుకంటే అందరూ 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 కట్టగట్టుకొని ఒక ఫ్లా చేసేదానికి అందరి ప్రమేయం ఉంది. కాకపోతే శిక్ష మాత్రం కొన్నవాడు, ఇల్లు కొనుక్కున్నవాడికే శిక్ష. ఇప్పుడు దీనికి permission ఇచ్చిన ఏ గవర్నమెంట్ ఉద్యోగి కూడా శిక్ష పట్టలేదు. మరి వాళ్ళందరూ తనిఖీ చేసే కదా, వాళ్ళందరూ సైన్ పెట్టారంటే దాని అర్థం ఏంటి? అది అక్కడ కట్టొచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లం లేదని permission ఇచ్చినట్టే కదా రిజిస్ట్రేషన్ అంటే దాని అర్థం. వాటర్ కనెక్షన్ ఇచ్చాడంటే రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి వాటర్ కనెక్షన్ ఇచ్చారు, రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి కరెంట్ కనెక్షన్ ఇచ్చారు. సో తప్పు అందరిది ఉంది, అందరితో పాటు బిల్డర్ది ఉంది, బిల్డర్తో పాటు ఒకవేళ వీళ్ళదే అసలు అసలు ఆ ల్యాండ్ చెరువు ల్యాండ్ లేదంటే ఇంకేదో ల్యాండ్ అయినప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ చేసేదానికి కారకులైన వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? ఇది.